ప్రియమైన భక్తులారా, ఇప్పుడు మనం తెలుసుకుందాం ఆదిచుంచనగిరి దేవాలయంకి ఎలా వెళ్ళాలో. ఆదిచుంచనగిరి కర్ణాటక రాష్ట్రంలోని మాండ్యా జిల్లాలో ఉంది. ఇది బెంగళూరు మైసూరు హైవేకి దగ్గరగా ఉంటుంది. బెంగళూరు నుండి సుమారు నూట పది కిలోమీటర్ల దూరం. బస్, క్యాబ్ లేదా ప్రైవేటు వాహనంతో సుమారు రెండు నుంచి రెండున్నర గంటలలో చేరుకోవచ్చు. మైసూరు నుండి సుమారు డెబ్బై కిలోమీటర్ల దూరం. ఇక్కడ నుండి కూడా డైరెక్ట్ బస్సులు అందుబాటులో ఉంటాయి. రైల్వే మార్గం దగ్గరలోని స్టేషన్ నగ్గనహల్లి మరియు మాండ్య. అక్కడి నుండి ట్యాక్సీ లేదా బస్ ద్వారా సులభంగా ఆలయానికి చేరుకోవచ్చు. ఎయిర్ మార్గం బెంగళూరు అంతర్జాతీయ విమానాశ్రయం దగ్గరగా ఉంటుంది. అక్కడి నుండి రోడ్డు మార్గంలో ఆలయానికి చేరుకోవచ్చు. ఇలా బెంగళూరు లేదా మైసూరు నుండి బస్, క్యాబ్ లేదా సొంత వాహనంతో మీరు సులభంగా ఆది చుంచనగిరి పవిత్ర క్షేత్రానికి వెళ్ళవచ్చు.
బెంగళూరు నుండి హాసన్ వెళ్ళే బస్సులలో బెల్లూరు క్రాస్ దగ్గర దిగి ఆటోలలో కూడా వెళ్ళవచ్చు.
జై శ్రీరామ్. ప్రియమైన భక్తులారా, ఈరోజు మనం కర్ణాటకలోని అత్యంత పవిత్రమైన క్షేత్రం ఆది చుంచనగిరి దేవాలయ చరిత్రను తెలుసుకుందాం. ఇది భక్తి, చరిత్ర, ప్రకృతి కలిసిన పవిత్ర క్షేత్రం. ఈ ఆలయం ప్రత్యేకంగా కాలభైరవ స్వామి మరియు దత్తాత్రేయ స్వామికి అంకితం చేయబడింది. భక్తులు విశ్వసించేది ఏమిటంటే ఇక్కడ పూజలు చేస్తే ఏదైనా అడ్డంకులు తొలగిపోతాయి, భయాలు దూరం అవుతాయి, జీవనంలో శాంతి కలుగుతుంది అని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఇక్కడ ముఖ్యంగా హిస్టరీ, ఆదిచుంచనగిరి కొండలు చాలా పురాతన చరిత్ర కలిగి ఉన్నాయి. పురాణాల ప్రకారం ఇక్కడ గంగాధరేశ్వర స్వామి మహాశక్తితో ఆవిర్భవించారు. కాలభైరవుడు, భగవాన్ దత్తాత్రేయుడు ఈ ప్రాంతాన్ని పవిత్రం చేశారు. ఇక్కడ శతాబ్దాలుగా శైవ పరంపర కొనసాగుతుంది. ప్రతి యుగంలో ఋషులు, సన్యాసులు ఇక్కడ తపస్సు చేసి ఈ పాన్ ఈ ప్రాంతాన్ని పవిత్ర తీర్థంగా తీర్చిదిద్దారు. గురు పరంపర. ఈ ఆలయానికి ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ ఆదిచుంచనగిరి మఠం స్థాపించబడింది. ఈ మఠాన్ని శ్రీమత్ శివరాత్రీశ్వర భారతీ మహాస్వాములు అభివృద్ధి చేశారు. ఆయన తరువాత వచ్చిన గురు పరంపరలో ప్రతి ఒక్కరూ సమాజానికి అద్భుతమైన సేవలు చేశారు. ఈ మఠం ద్వారా విద్య, వైద్యం, సామాజిక సేవలు విస్తృతంగా జరుగుతున్నాయి. ఇప్పటికీ వేలాది మంది విద్యార్థులు ఈ మఠం ఆధ్వర్యంలో చదువుకుంటున్నారు. అందువల్ల ఇది కేవలం ఆలయం మాత్రమే కాదు, ఒక ఆధ్యాత్మిక మరియు సామాజిక కేంద్రం.
మరొక్క విశేషం ఏమంటే ఇక్కడ ఆదిచుంచనగిరి పర్వత ప్రాంతం ప్రకృతి సౌందర్యానికి కూడా ప్రసిద్ధి. ఇక్కడ వందల సంఖ్యలో నెమళ్ళు సహజ సిద్ధంగా నివసిస్తున్నాయి. అందువల్ల దీనిని పికాక్ శాంక్చురీ అని కూడా పిలుస్తారు. భక్తులు ఆలయాన్ని దర్శించడానికి వచ్చినప్పుడు ఈ అందమైన నెమళ్లను చూసి ఆనందిస్తారు. ఇది ఆలయానికి ఒక ప్రత్యేకమైన ఆకర్షణ. ప్రతి సంవత్సరం వేలాది మంది భక్తులు ఆదిచుంచనగిరికి వస్తారు. ప్రత్యేకంగా జరిగే రథోత్సవం చాలా ఘనంగా జరపబడుతుంది. ఆ రోజున స్వామి రథంపై విహరిస్తూ భక్తులకు దివ్య దర్శనం ఇస్తారు. అదేవిధంగా మఠంలో నిర్వహించే ఆధ్యాత్మిక శిబిరాలు, విద్యా కార్యక్రమాలు వేలాది మందిని ఆకర్షిస్తాయి. ఈ ప్రాంతం కేవలం కర్ణాటకలోనే కాదు, దేశమంతటా భక్తులను తన వైపు లాక్కుంటుంది. భక్తులు విశ్వసించేది ఏమిటంటే ఆదిచుంచనగిరి కాలభైరవుని దర్శనం వల్ల జీవితంలో ఉన్న అన్ని రకాల అడ్డంకులు తొలగిపోతాయి. ప్రత్యేకంగా భయాలు, శత్రువుల సమస్యలు, దరిద్రం తొలగుతుందని నమ్మకం. ఇక్కడ చేసే పూజలు, హోమాలు చాలా శక్తివంతమైనవిగా భావించబడుతున్నాయి. అందువల్ల ఇది భక్తి, విశ్వాసం, ఆధ్యాత్మికకు ఒక ప్రతీక. ప్రియమైన భక్తులారా, ఆదిచుంచనగిరి భక్తి, చరిత్ర, ప్రకృతి కలిసిన పవిత్ర క్షేత్రం. ఇక్కడికి ఒకసారి వచ్చిన వారు ఆధ్యాత్మిక శాంతిని అనుభవిస్తారు. మీరు కూడా తప్పకుండా ఈ పవిత్ర ఆలయాన్ని సందర్శించి ఆ కాలభైరవ స్వామి ఆశీర్వాదం పొందాలి. ధన్యవాదాలు. మరిన్ని ఆధ్యాత్మిక చరిత్రల కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.
ఇక్కడ అన్నదానం విశేషంగా జరుగుతుందన్నమాట. అలాగే దేవాలయంలో వివిధ రకాలైనటువంటి పూజలు, హోమాలు, వ్రతాలు ఇలాంటివి ఎన్నో జరుగుతూ ఉంటాయి. ఇక్కడ దేవాలయానికి సమీపంలోనే పెద్ద శివలింగం ఒక గుడి మాదిరి ఉంది. తర్వాత వచ్చి దానికి ముందుగానే పెద్ద వినాయకుడు, ఇది ఒక సపరేట్ గోపురం కింద ఉంది. ముందర చిన్న చిన్న దేవుళ్ళు, చిన్న చిన్న గోపురాలు, ఈశ్వరాలయం, ఉపాలయాలుగా అమ్మవారి దేవాలయాలు పెద్ద పెద్దగా ఉన్నాయన్నమాట. ముఖ్యంగా ఇక్కడ పార్వతీ పరమేశ్వరుడు మరియు కాలభైరవ స్వామి ఈ ముగ్గురు చాలా విశేషంగా పూజలు అందుకుంటున్నారు.
ఇది గురు పరంపర ద్వారా కొనసాగుతుంది. పెద్ద పెద్ద భవనాలు ఇంకా నిర్మిస్తున్నారు. స్వామీజీ కోసం కూడా ఒక దేవాలయం అయితే నిర్మించారు. చాలా పెద్దగా ఉంది. మనం ఇక్కడికి బెంగళూరు నుండి మెజెస్టిక్ బస్ స్టాండ్లో హాసన్ వైపు వెళ్ళే బస్సులలో బెల్లూరు క్రాస్ దగ్గర దిగి అక్కడి నుండి ఆటోలు కానీ క్యాబ్స్ కానీ బస్సెస్ కానీ వెళ్తున్నాయి. అట్లా కూడా వెళ్ళొచ్చు అనమాట.
భీమశంకర సేతుబందే దురావేశం నాగేశం దారుగావనే వారణాస్యాం తు విశ్వేశం త్ర్యంబకం గౌతమీ తటే హిమాలయే తు కేదారం విశ్వేశం తు శివాలయే ఏతాని జ్యోతిర్లింగాని సాయంకాయ పఠే నరః సప్తజన్మకృతం పాపం మరణేన వినశ్యతే. సప్తజన్మకృతం పాపం మరణేన వినశ్యతే.
కరణాయ నమో ఫలాయ నమో ఫలప్రమదనాయ నమో సర్వభూతదమనాయ నమో మనోహరాయ నమః. అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఈశాన సర్వవిద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణాధిపతి బ్రహ్మ శివో మే అస్తు శివ. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శాంతి శివమంతరిక్షం ధ్యానో శివాదిశ ప్రదిశ ఉదిశో నామో విద్యుత పరిపాతు సర్వద శాంతి శాంతి శాంతి. హరి ఓం.